Jeevanajyothi.
ఈరోజు మనం చర్చించుకోబోయే జీవన సమస్య విరేచనాలు. విరేచనాలు కావటానికి కారణాలు ఏమిటో వివరిస్తారండి.
విరేచనాలు కావడానికి కారణాలు ఏమిటని మనం చూస్తే అసలు విరేచనం అని మన మామూలుగా అయితే సాధారణ భాషలో విరేచనం అవటం అంటే సాఫీగా మోషన్ ఏ రోజు అయిపోతే ఆ రోజు దాన్ని కూడా మనం విరేచనం అని అంటాం. అయితే ఎప్పుడైతే సాధారణంగా అయ్యేలాగా కాకుండా, అంటే మామూలుగా అయితే కొంచెం మరీ గట్టిగా కాకుండా పలుచగా కాకుండా ఒకలా సెమీ సాలిడ్ అంటాం, అలా అవ్వాలి ప్రతిరోజు ఒకసారి లేదంటే 2 సార్లు నార్మల్గా అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఎవరికైనా సరే ఇంకా అంటే మామూలుగా అవ్వవలసిన దానికంటే కొంచెం ఎక్కువ పలచగాను రోజుకి 2 కంటే ఎక్కువ సార్లు 3-4 సార్లు అలా అవుతున్నా సరే మనం దాన్ని విరేచనాలుగా చెప్పుకోవాల్సి వస్తుంది. ఈ విరేచనాలు అవడానికి కారణం ఏంటంటే ఇప్పుడు మామూలుగా తీసుకున్న ఆహారం అరిగిన తర్వాత శరీరానికి అక్కర్లేని కొంత పీచు పదార్థము, అక్కర్లేని కొన్ని పదార్థాలు కలిపి మలంలాగా శరీరంలోంచి బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఏం జరుగుతుంది, మనం తీసుకున్న ఆహారం అరగకుండా కూడా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు మనం విరేచనాలు అంటాం. అంటే అజీర్ణంగా ఉండటం వల్ల, అంటే తీసుకున్న ఆహారంలో మన శక్తికి మించి, అంటే మనం తీసుకున్న ఆహారం మనం జీర్ణించుకోలేనటువంటి ఆహార పదార్థాలు కొన్ని హెవీ ఫుడ్స్ అంటూ ఉంటాం కదా, అలాంటి ఆహారాలు తీసుకున్నప్పుడు కానీ, లేకపోతే ఇంకా ప్రధానంగా ఉన్నటువంటిది ఏంటంటే ఇన్ఫెక్షన్లు అంటాం. ఇవి ఎలా వస్తాయి శరీరంలోకి? తీసుకున్న ఆహారంలోంచి కొన్ని బ్యాక్టీరియా కానీ లేకపోతే కొంత వైరస్ కానీ శరీరంలోకి ప్రవేశిస్తే అవి కొంత ఇన్ఫెక్షన్ కారణం చేసి గబగబా శరీరంలో తీసుకున్న, అంటే మనం తీసుకున్నటువంటి ఆహారాన్ని బయటకు పంపించేస్తుంటాయి మోషన్స్ రూపంలో. మంచినీళ్ళలోంచి చాలా చాలా ఇన్ఫెక్షన్లు వస్తూ ఉంటాయి. ఈ నీళ్లు మనకి మామూలుగా ఊళ్ళలో అయితే తెచ్చుకుని కాచుకుని లేకపోతే చిల్ల గింజ వేసుకునేదో ఒకటి శుద్ధి చేసుకోకుండా తాగినట్టయితే కూడా ఆ నీళ్లు కలుషితం అయిపోయి ఉంటాయి. ఎందుకంటే మలమూత్రాలైనా కలిసి ఉండొచ్చు, లేకపోతే నేలలో ఉన్నటువంటి మట్టిలోంచి కొన్ని కొన్ని బ్యాక్టీరియా ఆ నీళ్ళలో చేరటం వల్ల కానీ, లేకపోతే సిటీస్లో అక్కడ అంతా కూడా మనకి ఈ డ్రైనేజ్లు మంచినీళ్ళ గొట్టాలు అన్నీ కూడా కలిసి వెళ్తూ ఉంటాయి కదా, అలా వెళ్తూ ఉన్నప్పుడు కూడా ఆ డ్రైనేజ్ గొట్టాల్లో ఉన్నటువంటి ఆ మలిన పదార్థాల్లో ఉన్న ఇన్ఫెక్షన్లు మంచినీళ్ళలోకి వచ్చే అవకాశం ఉంది కనుక ఆ నీళ్ళల్లోంచి కూడా మనకి ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఉంటుంది.
మరి ఈ విరేచనాలు కాకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
అంటే ఇప్పుడు విరేచనాలు కాకుండా అంటే మనం ఇందాక కారణాలు చెప్పుకున్నాం కదా, ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మంచినీళ్ళ విషయం. అటు పల్లెటూళ్ళలో ఉన్న వాళ్ళైనా సరే, పట్టణాల్లో ఉన్న వాళ్ళైనా సరే అందరూ కూడా మంచినీళ్ళని తప్పకుండా కాచి చల్లార్చి ఏ రోజుకి ఆ రోజు తీసుకోవాలి. మళ్ళీ ఈ రోజు కాచి పెట్టేసుకున్నాం కదా ఏం పోయిందిలే నీళ్ళు అయిపోలేదు అని మళ్ళీ రేపు అవే నీళ్ళు తాగుదాం అనుకోకూడదు. ఇందాకే చెప్పాను కదా నేను, అంటే వేడి తగ్గిపోయిన తర్వాత మళ్ళీ వాటిలో ఉన్నటువంటి బ్యాక్టీరియా అవి మేల్కుంటాయి, మళ్ళీ యాక్టివ్ అయిపోతాయి అన్నమాట. అందుకని ఏ రోజుకి ఆ రోజు బాగా కాచి చల్లార్చి ఆ నీళ్ళని ప్రతిరోజు తాగుతూ ఉండాలి.
ఇంకొకటి ఏంటంటే ఆహారం కూడా ఎప్పటికప్పుడు బాగా తాజాగా వండుకుంటూ ఉండడం, వేడివేడిగా ఉన్నప్పుడు తింటూ ఉండడం. తర్వాత ఎక్కువ మందికి ఏంటంటే మూతలు అవి పెట్టకపోవడం అన్న అలవాటు చాలా సింపుల్ విషయం, కానీ ఏంటంటే చిన్న నిర్లక్ష్యం వల్ల అనవసరమైనటువంటి ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఉంది. కనుక మూతలు అవి చక్కగా పెట్టుకుంటూ ఉండడం, ఎక్కడంటే అక్కడ ఏం కనపడితే అది తినాలనేటువంటి ఒక వ్యామోహాన్ని తగ్గించుకోవడం వల్ల కూడా మనం ఈ అనవసరమైనటువంటి విరేచనాల సమస్య రాకుండా చూసుకోవచ్చు.
డాక్టర్ గారు, ఈ విరేచనాల నివారణకు ఉపయోగపడే ఆయుర్వేద ఔషధం ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారండి?
ఈ ఔషధం తయారు చేసుకోవడానికి మనం వాడుకునేటువంటి మొట్టమొదటి మూలిక కుటజ. కుటజని తెలుగులో కొడిసెపాల అంటారు. ఈ కొడిసెపాల గింజల చూర్ణాన్ని 50 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఔషధానికి ఎంత కావాలో అంత పరిమాణంలో తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఈ ఔషధం తయారీలో మనం ఉపయోగించుకునేటువంటి తర్వాత మూలిక మారేడు. సంస్కృతంలో దీన్ని బిల్వ అంటాము. ఈ బిల్వ కాయని కానీ పండును కానీ రెండింటిని కూడా మన ఔషధాల్లో వాడుతూ ఉంటాం. అంటే ఏంటంటే కాయ పచ్చికాయని కనుక వాడినట్టయితే విరేచనాలని ఆపుతుంది. అదే పండిపోయిన దాన్ని కనుక వాడినట్టయితే కనుక ఇలా ఏంటంటే కాన్స్టిపేషన్ లాంటి సమస్య ఉన్నప్పుడు దానికి విరేచన సాఫీగా అయ్యేలాగా సహాయపడుతుంది అనమాట. అంటే ఒక మూలిక దానికి ఉన్నటువంటి రకరకాల స్టేజెస్లో రకరకాల గుణాలని కలిగి ఉంటుంది. ఇప్పుడు మనం విరేచనాలు కట్టడానికి అంటే అవుతూ ఉంటే తగ్గించడానికి వాడుతున్నాం కనుక మారేడు కాయని ఎండబెట్టి పొడి చేసుకున్నటువంటి దాన్ని చూర్ణంగా తీసుకోవాలి. ఈ చూర్ణాన్ని కూడా 50 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి ఔషధానికి ఎంత కావాలో అంత మాత్రం తీసుకుందాం. తర్వాత మూలిక జాజికాయ. ఈ జాజికాయల్ని చక్కగా మెత్తటి చూర్ణంలాగా చేసి వాడుకోవచ్చు. లేదంటే ఒట్టిగా జాజికాయని విడిగా కూడా ఈ విరేచనాల సమస్యలు వాడుకోవచ్చు అనమాట. అంటే చిన్నపిల్లలైతే కనుక జాజికాయని అరగ తీసి గంధంలాగా నాకించినా విరేచనాలు కట్టేస్తాయి. అలా కాకుండా కొంచెం పెద్దవాళ్ళు అయినట్టయితే కనుక జాజికాయ చూర్ణంలాగా తీసుకుని దాన్ని కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు మనం తయారు చేసుకున్నటువంటి ఔషధంలో ఇది కూడా ఒక 50 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి ఔషధానికి ఎంత చూర్ణం కావాలో అంత పరిమాణంలో తీసుకుని పక్కన పెట్టుకుందాం. తర్వాత మూలిక జీలకర్ర. ఈ జీలకర్ర చూర్ణాన్ని కూడా 50 గ్రాముల పరిమాణంలో తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి ఔషధానికి ఎంత చూర్ణం కావాలో అంత మాత్రం తీసుకుని ఇందాక చూర్ణాల్లో కలుపుకుందాం. ఇప్పుడు మనకి కావాల్సినటువంటి చూర్ణాలన్నీ రెడీ అయ్యాయి. వీటిని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ చూర్ణాల మిశ్రమాన్ని సుమారుగా అర చెంచా నుంచి 1 చెంచా వరకు, అంటే మీ వయసును బట్టి మీ శరీరపు బరువును బట్టి నిర్ణయించుకోవాలి. కొంచెం సన్నగా ఉన్నా చిన్న వయసు వాళ్ళైనా సరే ఒక అర చెంచాడు సరిపోతుంది. అలా కాకుండా కొంచెం అంటే ఒంటి బరువు ఎక్కువగా ఉన్న వాళ్ళు అయినట్టయితే కనుక 1 చెంచాడు తీసుకోవాలి. ఈ చూర్ణాన్ని తీసుకుని కమ్మటి మజ్జిగలో, ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి, పుల్లటి మజ్జిగ పనికిరాదు, కమ్మటి మజ్జిగే తీసుకోవాలి. కమ్మటి మజ్జిగ ఒక అరకప్పు మజ్జిగలో ఈ చూర్ణాన్ని కలిపేసుకుని ఉదయం, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రి 4 సార్లు తీసుకున్నట్టయితే కనుక చాలా తొందరగా ఈ విరేచనాల సమస్య అదుపులోకి వస్తుంది. అంటే ఏంటంటే ఇప్పుడు ఈ ఔషధం ఏమి కడుపులో ఇన్ఫెక్షన్ ఉంటే దాన్ని లోపల ఉంచేసేయదు, ఇన్ఫెక్షన్ని తగ్గించి విరేచనాలు ఆపుతుంది. అందువల్ల దీనివల్ల మీకు ఎటువంటి కాంప్లికేషన్స్ కూడా ఉండవు. ఈ ఔషధాన్ని మీరు తేలిగ్గా తయారు చేసుకుని ఈ సమస్యని తేలిగ్గా పరిష్కారం చేసుకోవచ్చు.
Jeevanajyothi.